రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో స్వర్ణకారులు గ్రామ పంచాయతీ ముందర నిరాహార దీక్ష చేపట్టారు. నేటికి ఐదవ రోజు చేరుకున్నాయి. మండల స్వర్ణకారులు కలిసి రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ ఎదురుగా నిరసన తెలిపి అనంతరం జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్పొరేట్ జగదంబ జ్యువెలర్ షాప్కు పర్మిషన్ ఇవ్వొద్దు, షాపును ప్రారంభించొద్దని, స్వర్ణకార కుటుంబంలో రోడ్డు పాలు చేయవద్దని, ముస్తాబాద్లో కార్పొరేట్ జ్యువెలర్స్ పేరిట షాప్ను ప్రారంభించుటకు ముస్తాబాద్ మండల స్వర్ణకార సభ్యులు నిరాకరిస్తూ జ్యువెలరీ షాప్కు ఎటువంటి పర్మిషన్ ఇవ్వొద్దని ప్రభుత్వ అధికారులపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇదేకాక చిన్న చిన్న పట్టణాలలో జ్యువెలరీ షాపులు పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయని స్వర్ణకారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కార్పొరేట్ జ్యువెలర్స్ షాపు లైసెన్స్ పరిమిషన్ ఇవ్వొద్దని, స్వర్ణకార కడుపులు కొట్టొద్దని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే సంబంధిత అధికారులు వెంటనే స్పందించి జ్యువెలరీ షాపు లైసెన్సు రద్దు చేయాలని కోరుతున్నారు. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణకారులు ఐక్యతతో ముస్తాబాద్ పట్టణంలో ఉద్రిక్తత చోటు చేసుకుంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల స్వర్ణకార సంఘం చింతోజీ బాలయ్య, కృష్ణమూర్తి, సత్యనారాయణ, ముస్తాబాద్ పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షులు శ్రీనివాసరాజు, రమణ, కిషన్, శ్రీనివాసు, మండలాల స్వర్ణకారులు, వివిధ పార్టీ నేతలు పాల్గొన్నారు.
రేపు ఎల్లుండి ఈ తీవ్రమైన ఎండలో వారు నిరాహార దీక్ష చేస్తే వారికి ఏమన్నా జరగరాంది జరిగితే మాత్రం దీని పూర్తి బాధ్యత ప్రభుత్వాన్ని వహించాలి. ఎందుకంటే ప్రభుత్వం అనేది ఒక రోజు మాట్లాడి వీరిని వీరికి హామీ ఇచ్చి వారిని వెళ్ళగొట్టి వీరికి హామీ ఇస్తే మీకు హర్షం వ్యక్తం చేస్తారు తప్ప వీళ్ళతోటి మీరు చెలగాట మారితే మాత్రం ఇంకో రకంగా చేస్తారని చెప్పి వీళ్ళందరి పక్షాన మీరు వెంటనే నిర్ణయం తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారికి, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన మహేందర్ రెడ్డి గారికి, ఆ సీనన్న గారికి, సంబంధించిన అధికారులందరికీ నేను కోరుతున్నా. లేదంటే ఎల్లుండి నుంచి చేసే కార్యక్రమంలో పరోక్షంగా ప్రత్యక్షంగా వీళ్ళకి మద్దతుగా భారతీయ జనతా పార్టీ పాల్గొ.